హాయ్ అండి, షుగర్ ఉన్నా లేకపోయినా నైట్ డిన్నర్లోకి అన్నాన్ని మానేసేసి చాలామంది చపాతీలో పుల్కాలో తింటున్నారు. అంతకు మించిన ఆరోగ్యంతో మరింత టేస్టీగా ఎటువంటి కర్రీ అవసరం లేకుండా ఉండే ఈ జొన్న మసాలా రోటీని ట్రై చేయండి. మంచి టేస్టీగా ఉంటాయి, ఎముకలకి పుష్టిగా కూడా ఉంటాయి, రుచి అమోఘంగా ఉంటుంది. ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుంది, కర్రీతో అవసరం కూడా లేదు. దీనికోసం జొన్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపుతో పాటు మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే కాస్త జీలకర్ర పొడి, నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు అల్లం, ఉల్లి, పచ్చిమిర్చి తరుగుని, అందుబాటులో ఉంటే క్యారెట్, కొత్తిమీర తరుగును వేసి తగిన నీళ్ళు కూడా పోసి గట్టి పిండి ముద్దలాగా కలిపి పావు గంట సేపు పక్కన ఉంచుకున్న తర్వాత బాగా కాలిన పెనాన్ని పూర్తిగా సిమ్లో పెట్టుకొని తడి చేత్తో కానీ లేదా నూనె అద్దుకున్న చేత్తో కానీ కాస్త పలుచగా రొట్టెలాగా తట్టేసుకొని రెండు వైపులా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. మరో ముఖ్యమైన విషయం, రొట్టె తట్టుకోవడం పూర్తవగానే మంటని తిరిగి హై ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. దీన్ని డైరెక్ట్గా తిన్నా, పెరుగుతో కలిపి తిన్నా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.